తెదేపా వ్యవస్థాపకుడు దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ముప్పైవ వర్ధంతి కార్యక్రమం జీవీఎంసీ ఎనభై ఆరవ వార్డు అధ్యక్షుడు నల్లూరు సూర్యనారాయణ ఆధ్వర్యంలో కూర్మన్నపాలెంలో ఘనంగా నిర్వహించారు. తొలుత మహానేత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో సూర్యనారాయణ మాట్లాడుతూ తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్ అని కొనియాడారు. ఆ మహనీయుని ఆశయ సాధనకు నిరంతరం పాటుపడతామని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచన విధానాలు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఆటల పోటీలు, ముగ్గుల పోటీల విజేతలకు ఆయన బహుమతులు అందజేశారు.
తెలుగువాడి
సార్ చూడాలి.
ఆయుషి కుమార్, సాగి సుజాత, సాయిలమ్మ, టౌన్ కే సింధు.
పెద్దలు ఎన్టీ రామారావు గారు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కానీ ప్రజాభివృద్ధికి కానీ దోహదపడి ఏదైతే తెలుగుదేశం పార్టీని స్థాపించారో ఆ తెలుగుదేశం పార్టీ యొక్క ఆశయ సాధార ఆశయ లక్ష్యాలన్నీ కూడా ప్రజలందరూ కూడా పాటించి రేపొద్దున కూడా తెలుగుదేశం పార్టీ యొక్క అలాగే కూటమి ప్రభుత్వం యొక్క ఆశయ లక్ష్యాల మీద ఏదైతే ప్రజాభివృద్ధికి పోరాటం చేస్తున్నారో అందరూ కూడా దానికి సంబంధించిన ప్రజలందరూ కూడా ఈ తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి కూడా సహాయ సహకారాలు అందించాలని నందమూరి తారక రామారావు గారి లక్ష్య సాధన లక్ష్య ఆశయాలన్నింటినీ కూడా నెరవేర్చే దిశగా ప్రతి ఒక్కరూ కూడా పాటిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులకు కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టినప్పటి నుంచి ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో రాజకీయ రంగంలో మార్పులు స్టార్ట్ అయినాయి అంటే ప్రతి స్టేట్ లో అందరూ అంద అన్న నందమూరి తారక రామారావు గారిని ఆదర్శంగా తీసుకుని పయనించిన వాళ్ళే. ఏ బడుగు బలహీన వర్గాలకి, మహిళలకి పెద్దపీట వేస్తూ ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి. నేను సినిమా పరిశ్రమ నాకు వందల కోట్లు ఆ రోజు పారిశ్రామికాలు ఇస్తున్నా అన్నిటిని వదులుకొని ఈ రోజు నాకు ప్రజాసేవ, నన్ను నమ్ముకున్న ఈ తెలుగు ప్రజలకి, నన్ను ఆరాధించిన తెలుగు ప్రజలకి వీళ్ళందరికీ నేను న్యాయం చేయాలని పార్టీ పెట్టి అందరికీ బడుగు బలహీన ఎస్సీ బీసీ వర్గాలందరినీ తీసుకొచ్చి అసెంబ్లీలో కూర్చోబెట్టిన ఘన చరిత్ర ఉందంటే ఆంధ్ర రాష్ట్రంలో మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఈ రోజు ఎక్కడ చూసినా బీసీలకు పెద్దపేట తెలుగుదేశం పార్టీలో. ఇవాళ రాష్ట్ర అధ్యక్షులు ఎక్కడిచ్చినా గతంలో అచ్చెన్నాయుడు గారు కానీ, ఈ రోజు మన మన గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు కానీ, అలా ఆయా రాష్ట్ర అధ్యక్షులు ఇచ్చి, అలాగే స్పీకర్లో బీసీ వర్గాలకు ఇచ్చి, రాజ్యసభలో బీసీలకు ఇచ్చి, పార్లమెంట్లో బాలయ్య గారికి, బాలయ్య గారి కుమారుడికి, అందరినీ అందరికీ అన్ని రంగాల్లో ముందుకుండి నడిపించి ఇదే ఆదర్శాన్ని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పాటిస్తూ తెలుగుదేశం ఖ్యాతిని, ఎన్టీఆర్ ఖ్యాతిని దశ దిశలా వంద వంద జయంతి ఉత్సవాలు ఆ రోజు అధికారంలో ఉండా లేకపోయినా చేసుకున్నాం, అధికారంకి వచ్చినాక చేస్తున్నాం. కానీ మరి ఈ రోజు ఇంతమంది పాల్గొంటున్నారు వర్ధంతి వేడుకల్లో, ముగ్గులు పోటీలని, ఆటల పోటీలని, వాళ్ళందరికీ ఇక్కడ బహుమతి ప్రదానాలు పెట్టి కార్యవర్గం అంతా ఇక్కడ ఉండి అన్నదాన కార్యక్రమం కూడా పెట్టాం. మరి తరలి వచ్చారు ప్రతి ఒక్కరికి. మేము ఒకటే చెబుతున్నాం, పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వంలో, భరత్ గారి నాయకత్వంలో, నాయకత్వం ఏది చెబితే అదే ఆచరించడానికి సిద్ధంగా ఉన్నాం.